Hey hello friends, welcome back to our channel. చాలామంది కామెంట్ చేస్తుర్రు ఇన్స్టాగ్రామ్లో, అన్న నీ శాలరీ ఎంత, నీ శాలరీ ఎంత, నీకు ఎంత ఇస్తారు, ఏం కథ అన్న, నువ్వు ఓన్గా పని చేస్తున్నావా లేదంటే వేరే వాళ్ళ దగ్గర పని చేస్తున్నావా అని చాలామంది అయితే కామెంట్ చేస్తుర్రు. సో వాళ్ళ గురించి అయితే ఒక చిన్న వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. నా జీతం ఎంత అనేది ఈ వీడియోలో అయితే చెప్తా, లాస్ట్ వరకు అయితే చూసేయండి. నేను 1900 కాదు, నేను పుట్టిందే 2000. నేను 10th కాగానే అయితే ఐటీఐ చేసిన. ఐటీలో మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన. మా దోస్తుగాడు ఒకడు నేను ఎలక్ట్రీషియన్ చేస్తా అంటే అది 3 సంవత్సరాలు ఉంటుంది, మెకానిక్ అయితే 2 సంవత్సరాలు ఉంటుందిరా, 2 సంవత్సరాలు అయిపోతే 2 సంవత్సరాలు చేయొచ్చు, మంచిగా జాబ్ దొరికిపోతుంది అని చెప్పిండు. సో అందులో పోయినాకలైతే ఏమైందంటే ఆయిల్ చేంజ్ చేసిన, కింద కూర్చొని అంత పెద్ద కథ ఉంటుంది. అంతా చేసిన తర్వాత రోజుకి వచ్చేసి 150 రూపాయలు ఇచ్చిండు జీతం వాడు నాకు. అమ్మ ఇది ఒక బతుకుయినారా అని అనిపించింది అప్పుడు. ఇక తర్వాత ఏమైందంటే గవర్నమెంట్ జాబ్ గురించి ట్రై చేసిన చాలా. సికింద్రాబాద్ దగ్గర బస్ భవన్ అని ఉంటుంది, అందులో కొన్ని లంచం కూడా ఇచ్చిన. నేను మా ఫ్రెండ్ కూడా 5-5 వేలు సంపాదించిన పైసలతో 5-5 వేలు ఇచ్చినాము. ఇక అది కూడా పోయినాయి. లంచం ఇస్తే తెలుసు కదా ఎట్లా ఉంటుందో, మనకు అప్పుడు అంత తెలివి లేదు. ఇంట్లో అప్పు చేసి మరి వానికడిగి వీనికడిగి 5,000 అయితే ఇచ్చేసినాం వాడు నేను. 10,000 పోయినాయి. నా అసంటోళ్ళు ఎంతమంది పోయారో ఇంకా తెలియదు. సో ఇప్పుడు నా బాధ ఏందనేది చెప్తున్నా. తర్వాత ఇట్లయితే బాగాలేదని మా మామ దగ్గర జాయిన్ అయిపోయినా ఎలక్ట్రీషియన్గా. ఫస్ట్గా నేను వర్క్ నేర్చుకునేటప్పుడు వచ్చేసి నాకు రోజుకి వచ్చేసి 200 రూపాయలు ఇస్తుండే కూలీ. పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5:30 6 గంటల వరకు. మళ్ళీ ఏమైనా ఎక్స్ట్రా వర్క్ ఉంటే 50 రూపాయలు లేదంటే చాయ్ సమోసానో తినిపిస్తుండే. సిగరెట్ తాగితే సిగరెట్ తాగిపిస్తుండే. మనం సిగరెట్ తాగం కాబట్టి సమోసానే మిర్చి తింటుంటిమి. అంత అయిపోయింది. అన్న ఇవన్నీ సొల్లు ఎందుకు చెప్తున్నావు అని నువ్వు అనుండొచ్చు. లాస్ట్ వరకు అయితే చూడు తమ్ముడు, నా జీవితం నీకు చెప్తా. సో ఏంటంటే అదంతా అయిపోయింది. 200 ఇస్తుండని అమ్మ ఏంద్రా ఏంద్రా అని ఒక 6 నెలలు చేసిన. తర్వాత వచ్చేసి ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళిపోయి ఇక బండి మీద షోకి, అప్పుడు మనకి బండి మీద తిరగాలి తిరగాలి అనేది షోకి. ఇక ఇంట్లో లొల్లి అయితే చేసి గ్లామర్ బండి అయితే కొనుక్కున్నా 19లో, 2019లో. అది వచ్చేసి అప్పుడు నాకు 75,000 పడ్డది. నా ఫేవరెట్ బైక్ అది, గ్లామర్ వచ్చేసి నా ఇష్టంగా కొనుక్కున్న బైకు. ఇష్టంగా కొనుక్కున్నా, నేను సంపాదించిన పైసలతోనే కొనుక్కున్నా. కాకపోతే ముందుగా మా అయ్య ఇచ్చిండు పైసలు, తర్వాత మా అయ్యకి నేను తీర్చేసిన, అప్పు తేలేడు. సో ఇది జరిగింది. తర్వాత ఏమైందంటే ఒక 2 సంవత్సరాలు స్విగ్గీ జొమాటో చేసిన.
స్విగ్గీ జొమాటో చేసి అప్పుడు దసరా పండుగ అప్పుడు ఊరికి పోయినా. ఊరికి పోయినప్పుడు ఏమైందంటే ఇట్లనే ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని చాలామంది అడిగారు. స్విగ్గీ చేస్తున్నా, స్విగ్గీ జొమాటో చేస్తున్నా అని చెప్పిన. తర్వాత వాళ్ళు ఏమన్నారంటే కొంచెం హీనంగా చూసిర్రు నాకు. అమ్మ ఏంద్రా స్విగ్గీ జొమాటో కదే నా రోడ్ల మీద తిరిగే పనిరా అని కొంచెం హేళన చేసిర్రు. ఇక అప్పుడు కొంచెం హార్ట్కు బాగా టచ్ అయిపోయింది. ఇక టచ్ కాగానే హైదరాబాద్కి వచ్చేసిన తర్వాత ఇట్లయితే బాగాదని.